నా పేరు కరుణాకర్ రెడ్డి. నిన్న మా ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న మా అన్న రాజేంద్రను విమర్శించిండు. ఏమని? బుల్లెట్ దించుతాను. ఏం బుల్లెట్ దించుతా నువ్వు దించేది? నీ ఎలక్షన్ ఎంతమంది ప్రచారం చేశారు? ఓటక్కు రాని మీ బిడ్డ ప్రచారం చేసింది, మీ భార్య ప్రచారం చేసింది, మీరు ప్రచారం చేసింది. కమలాపూర్ కాన్స్టిట్యున్సీలో లాస్ట్ రోజు ఏం చెప్పినా మీరు? మేము గెలుస్తాను విజయోత్సవాలు, ఓడిపోతే శివయాత్ర. ఆ సెంటిమెంట్తో నువ్వు గెలిచినావు. మీకు మాకు డిఫరెన్స్ 15,000 ఓట్ల డిఫరెన్స్. శివయాత్ర చేస్తా, ఓడిపోతే చచ్చిపోతా, ఇది అనే బుల్లెట్ దించుండేది. మరి రాజేంద్ర అన్న ఎప్పుడన్నా నీకు శివయాత్ర చేస్తా, విజయోత్సవాలు ఇది అని చెప్పినా? మరి రాజేంద్ర అన్న మావాడు 20 సంవత్సరాలు హుజురాబాద్ ఏలింది, ఎప్పుడైనా ఏమన్నా బెదిరించిండా? నీకు ఎమ్మెల్యే సచ్చుడితోనే ఎమ్మెల్యే ప్రోటోకాల్ తెలియదు, నీకు ఏ ప్రోటోకాల్ తెలియదు, ఒక మాజీ మంత్రి ప్రోటోకాల్ తెలియదు. ముందర ఎస్కాడు, వెనక ఎస్కాడు, నీ ఎస్కాడు పెట్టుకుని తిరిగినావు. etelarajender ఎంత అవమానపరిచినా ఈరోజు నీకు అవమానపరిస్తేనే చేస్తా అంటావు. నువ్వు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటున్నావు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎమ్మెల్యేని తీసుకుపోయింది బరాబరే. మరి మీ వాడు ఏం చేసిండే? మీ కేసీఆర్ గారు, కేసీఆర్ చేసింది ఏం చేసిండు? ఈ కూడా పని చేసిండు వాడు. ఆరు తీసుకుపోయింది వాళ్ళందరినీ, కాంగ్రెస్ గెలిచిన అందరినీ తీసుకుపోయా. ఏది కాయగూరలో ఉన్నాడు మీ వాడు. హుజురాబాద్ బై ఎలక్షన్ ఎంత చేసినా, ఎంత అరెస్ట్మెంట్ చేసినా, ఎంత వ్యవస్థ చేసుకొచ్చారు. అందరి పడకపోతే వాళ్ళు తప్పే. కాంగ్రెస్ బరాబర్ చేస్తుంది, అట్లే చేయాలి. హుజురాబాద్లో ఏం జరిగిందో రేపు తెలంగాణలో అదే జరుగుతుంది. రేపు పొద్దున మీరు ఎంపీ ఎలక్షన్లలో చిత్తు చిత్తులో ఓడిపోతారు. మీ పార్టీ భూస్థాపితం ఖాయం, పక్కా అయిపోతుంది. మీకు ఒక్కడు కూడా గెలవడు, ఎవ్వడు గెలవడు. మీ ఎంపీ పోటీ చేద్దామని ఎంపీలు వస్తే మీరు పార్టీ మీద కథ కారక నువ్వు ఇంకా బుల్లెట్ తీస్తా, గిల్లెట్ తీస్తా, ఏం తీస్తావు? రేపు ఎంపీ ఎలక్షన్ కానీ మీ పార్టీ ఎక్కడ పోతుంది, మీ కథ ఎక్కడ పోతుంది, మీ కార్ఖానా ఎక్కడ పోతుంది అన్ని చూస్తారు కదా తెలంగాణ ప్రజలు. ఏమో తీస్తాడు, బుల్లెట్ దించుడు గిల్లెట్ దించుడు ఏం నడదు పిల్ల. బరాబర్ అయితే ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇది అంతే. ఎందుకంటే నువ్వే ఎంపీ పోటీ చేయాలి. అదే మల్కాజ్గిరిలో నీ బుల్లెట్ దించుడు, నీ దించుడు, నీ లాగెత్తే ఏది చెప్తాం కదా మల్కాజ్గిరి ప్రజలు. తెలంగాణకు చేసింది etelarajender ఏం చేసిండు? తెలంగాణ ఉద్యమకారులు అన్నం పెట్టిండు, తెలంగాణ ఉద్యమకారులు రాళ్ళు కొట్టింది చరిత్ర తెలంగాణ ప్రజలకు తెలుసు. etelarajender చరిత్ర ఏంది, కేసీఆర్ చరిత్ర ఏంది, నీ చరిత్ర అంటే మొత్తం తెలుసు. మానుకోవడమే రాళ్ళు దూకినావు. ఇక నువ్వు ఈ బుల్లెట్ దించుతాడో ఏం తీస్తావో చూద్దాం. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఇంకోసారి మాత్రం ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారు ఖబర్దార్ చెప్తున్నావు. ఇంకొకసారి మాత్రం నువ్వు అవక్కు చేవకులు వెళ్ళినావు అనుకో, హుజురాబాద్లో తిరగవు, బరాబర్ చెప్తున్నావు, హుజురాబాద్ తిరగవు. ఈటల చరిత్ర నీ చరిత్ర ఏందో తెలంగాణ ప్రజలు మొత్తం తెలుసు. కేటీఆర్ గారు మీకు మొత్తం ప్రామిస్. కేటీఆర్ అంటే మాకు అభిమానం, ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులు మేము అందరం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళం, ఈటల రాజేందర్తో ఉన్నోళ్ళం. కేటీఆర్ గారు మీరు పక్క పండు కూర్చోబెట్టుకొని మీ ఉద్యమ ద్రోహింతో ఈటల విమర్శిస్తే నీ విలువ నువ్వు పోగొట్టుకుంటావు కేటీఆర్ అన్న. కేటీఆర్ అన్న అంటే అభిమానం, ఎందుకంటే మా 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 ఉద్యమకారుడు, మా ఉద్యమ సహచరుడు, మా రాజేంద్ర అన్నకు అన్న అంటే అన్న అంటావు అని చెప్తున్నావు. నువ్వు ఒక ఉద్యమ ద్రోహం పెట్టుకొని ఈటల విమర్శిస్తే నీ విలువ నువ్వు పోగొట్టుకుంటున్నావు అన్న. కేటీఆర్ అన్న ఇది మాత్రం పక్కా కరెక్ట్ కాదు. ఉద్యమ ద్రోహంతో నీకు సోపుతుంది అన్న. ఆయనకు నీకు నక్కకు నాగలో అనుకున్న తేడా etelarajender నీకు ఉన్నదంటే అన్నదమ్ముల అనుబంధం. మీ అనుబంధాన్ని మీరు పోగొట్టుకోకండి.
కౌశిక్ రెడ్డి గారు కబడ్డీ బుల్లెట్ ఎక్కడ దించాలో మేము తీస్తాం, మల్కాజ్గిరిలో తీస్తాం. అయ్యో గజ్వేల్లో పోటీ చేసి ఇట్లా ఆడగెళ్తాను, వీడియోకి వెళ్తాను, హుజరాబాద్కి వెళ్తాను, గజ్వేల్కి వెళ్తాను అని చెప్పి ప్రచారం చేసి మీ టీఆర్ఎస్ పార్టీ అట్లా మేము ఓడిపోయాం. ఇక మల్కాజ్గిరిలో కూడా మీరు అదే చేస్తారు అసలు. మీరు రేవంత్ రెడ్డి మీరు అందరూ కలిసి ఏం చేసినా ఏం అయ్యలేదు పోయలేదు. మల్కాజ్గిరిలో గెలుచుడు పక్కా, మీకు బొంద కొట్టుడు పక్కా. జై etelarajender నాయకత్వం వర్ధిల్లాలి.